అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలోని వెనకచర్ల గ్రామంలోని శేక్షావల్లికి చెందిన మూడు ఎకరాల వ్యవసాయ భూమిని అదే గ్రామానికి చెందిన కొందరు దౌర్జన్యంగా ఆక్రమించారని జై భీం పార్టీ జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ ఆరోపించారు. అనంతపురం నగరంలోని జై భీం పార్టీ కార్యాలయంలో ఈ రోజు నిర్వహించిన మీడియా సమావేశంలో రామప్ప నాయక్ మాట్లాడుతూ పెనకచర్ల గ్రామంలో వికలాంగుడైన రీతు శేక్షావల్లి పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడు ఎకరాల భూమిని గత ముప్పై ఐదుగా సాగు చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ భూమిపై కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించగా శేక్షవల్లి కోర్టును ఆశ్రయించినట్లు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల పద్దెనిమిదవ తేదీ శేక్షవల్లికి అనుకూలంగా కోర్టు తీర్పు వెలువరిస్తూ ఆ భూమిలోకి ప్రతివాదులు ఎవరూ ప్రవేశించరాదన్న అనుకూల తీర్పు వచ్చినప్పటికీ ఆదినారాయణ, మల్లికార్జున, వెంకటేష్, ఉజ్జినప్పతో పాటు మరికొందరు మరణాయుధాలతో దాడి చేసి బెదిరించారని శేక్షవల్లి చెందిన భూమిని దౌర్జన్యంగా ఆక్రమించి చెట్లు నాటినట్లు జైభీం పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ ఆరోపించారు. ఇక ఇప్పటికైనా గార్లదిన్నె మండలం పోలీసులు జోక్యం చేసుకుని బాధితుడు శేక్షవల్లికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఉద్యమ జైభీం. నా పేరు are Ramappa Naik. నేను జైభీంరావు భారత పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జరా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. అలాగే మేము గడప గడపకి మీ సమస్యల కోసం మేము వెళ్ళినప్పుడు ఏదైతే పెనకచర్ల గ్రామానికి చెందినటువంటి శేక్షావళి ఉన్నారో వాళ్ళ గ్రామానికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ గ్రామంలో ఏదైనా సమస్య ఉన్నాయని అడగగా వాళ్ళు మా దగ్గరకు వచ్చి మాకు ఈ భూమి సమస్య ఉందని చెప్పి చెప్పడంతో ఇవాళ మీ హఠాత్తుగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ శేక్షావళికి మూడు ఎకరాల రెండు సెంట్లు భూమి ఉంది. ఆ మూడు సెంట్ల మూడు ఎకరాల రెండు సెంట్లు భూమి ఉన్నప్పుడు కూడా అగ్ని వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్లు కూడా మీడియా సాక్షిగా చెప్పడం జరుగుతా ఉంది. నెంబర్ వన్ ఆది నారాయణ, రెండు చింతముప్ప, మూడు మల్లికార్జున, నాలుగు భూషణ, ఐదు వెంకటేష్, ఆరు ఉజ్జలప్ప. ఈ ఆరు మంది అగ్నివర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక మానసిక వికలాంగులైనటువంటి వ్యక్తిని మానసిక క్షోభను గురి చేయడమే కాకుండా అతని పైన దాడి కూడా చేయడం జరిగింది. అలాగే నిన్ను చంపేస్తే నీ దిక్కెవరు అని భయం ప్రాంతాలకు గురి చేయడం ఇది ఎంతవరకు సమాచారం అని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే వీళ్ళు గౌరవ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి స్టే వచ్చినప్పుడు కూడా, ఈ కోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చినప్పుడు కూడా కనీసం స్థానిక ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా ఈ విషయం పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. అలాగే మన స్థానిక ఎంఆర్ఓ మేడం గారు కూడా ఉన్నారు. ఎంఆర్ఓ మేడం చుట్టూ, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ కూడా పలు ఎన్నో పార్లు వాళ్ళ భార్య భర్తలు వికలాంగులైనప్పుడు కూడా మోకాలు అరిగేలా తిరిగినప్పుడు కూడా కూడు నీళ్లు లేని సందర్భంలో కూడా అక్కడ వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పుకుందాం, మా గోడు చెప్పుకుందామని వెళ్ళిపోయినా కూడా కనీసం అక్కడ స్థానికంగా ఎంఆర్ఓ మేడం కూడా లేకున్న సందర్భాల్లో మనం చూసాం. అలాగే మళ్ళీ కూడా మేము వెళ్ళాం ఎంఆర్ఓ ఆఫీస్ లో, కనీసం ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు కనీసం ఎంఆర్ఓ మేడం ఎంఆర్ఓ ఆఫీస్కి రాలేదు. అంటే కానీ చాలా నిర్లక్ష్యం వహిస్తా ఉంది. అలాగే ఎవరైతే అగ్నివర్గాలకు చెందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఎంఆర్ఓ మేడం ఒత్తాసు పలుకుతూ కేవలం తూతు మంత్రంగా గ్రీవెన్స్ లో ఇచ్చినటువంటి అర్జీని కూడా తొంగులో తొక్కే ప్రయత్నం ఇవాళ స్థానిక గార్లదిన్నె ఎంఆర్ఓ గారు చేస్తున్నారండి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం మీద చొరవ తీసుకొని ఎవరైతే అగ్నివర్గాలకు చెందినటువంటి వ్యక్తులు స్వేచ్ఛావళి భూమిని ఆక్రమించుకొని సీనా చెట్లు వేశారో ఆ సీనా చెట్లన్నిటిని కూడా వెంటనే తక్షణమే తొలగించి ఎవరైతే భూమి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వ్యక్తులు భూ భూదారులు ఉన్నారో వాళ్ళకి ఆ భూమిని స్వాధీనపరచాలని కూడా ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాం. అలాగే ఈ మీడియా సాక్షిగా అనంతపురం జిల్లా ఎస్పీ గారిని ఒకటే వినియోగించున్నాం సార్. గతంలో కూడా రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో తారీఖున ఇదే గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కనీసం సిఐ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కానీ తూతు మంత్రంగా వివరించడం ఇది ఎంతవరకు న్యాయమని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా జిల్లా ఎస్పీ గారికి. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు స్పందన స్పందించి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు ప్రోటోకాల్ ప్రకారం ప్రొటెక్షన్ ఇచ్చి అగ్రవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని వాళ్ళ భూమిలో ఈ రకంగా గత రెండేళ్ల నుంచి సీనా చెట్లు వేసుకుని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఎవరైతే ఆక్రమించుకున్నారో ఆ అగ్రవర్గాలకు చెందిన వ్యక్తుల పైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా జైభీమరావు భారత పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ మీడియా ముఖంగా గుర్తు చేస్తా ఉన్నాం.
రిక్షావల్లి, మా తండ్రి పేరు అల్లబకాసు. చిదంబరప్ప, మల్లికార్జున, ఆదినారాయణ, ఉజ్జునప్ప, వెంకటేశు, అంతేలే కదా సార్. ఆరు మంది ఆరు మంది వాళ్ళ ముగ్గురు ఆక్రమించుకొని నేను కొర్రాను కంది అది చేసుకొని దాంట్లో పొలంలో బతుకుతా అంటే కాలు పోయిన దానికి వాళ్ళు ఎవరికన్నా చెప్పుకోకపో చెట్లు పడిండే ఎంఆర్ఓను సర్వేర్ వచ్చింటే కూడా వాళ్ళు కొలుచునికోకుండా చెట్లన్నీ పడింటే చెట్లన్నీ పీకిచ్చే వరకు నేను కొలుచునేను, బోరు పాయింట్ కూడా పెట్టనని చెప్పినాడా. మళ్ళా అంతలోకి మళ్ళీ వచ్చి వాళ్ళు ఇంటికాడికి వచ్చి ఎవరికన్నా చెప్పుకోపోలే నా యాత్ర కానీ బిక్కోలేవని సైకిల్ మోటార్ నా అంగడి కానిచ్చి చెప్తారు. ఎవరు నీ ఇష్టం వచ్చిన తోలుకొచ్చుకోపో, అవసరమైతే నేను చంపి కూడా పెద్ద కళ్ళే మూడు కాడి తెంగిపోతే కూడా నిన్ను ఎవడు ఏం చేయలేడు. నాది మూడు ఎకరాల రెండు సెంట్లు నా పొలము. వాళ్ళు దౌర్జన్యంగా ఎవరికైనా చెప్పుకొని పసిలాంటి కొడుకు వాళ్ళ కళ్ళు అయ్యి మూడున్నర లక్ష కట్టిస్తాను, తీసుకుంటే తీసుకో లేకుంటే లేదని చెప్తున్నారు సార్.
అట్లయితే తీసుకో, లేకుండా నీ విడిచిపెట్టు, ఇంకేమైనా చేసుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అంటున్నా. నేను చిన్న కలెక్టర్ తాగిపోయినా, జిల్లా కలెక్టర్ తాగిపోయినా నాకు న్యాయం చేస్తారని గుద్దుతో దోక్కుంటే ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా, ఈటికి పోతే ఆటికి చెప్తారు, ఆటికి పోతే ఈటికి ఉంటుంది.
జిల్లా కలెక్టర్ నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఆమె ఎనిమిదో తారీఖు చేస్తా, పదో తారీఖు చేస్తా, ఇంక అయిపోయి ఈ పొద్దు తొమ్మిది కదా రేపే పది అని చెప్తుంది ఆమె. ఇట్లే చేసుకుంటే ఇట్లే ఉంది. మళ్ళీ మొన్న వచ్చింటే నువ్వు రావాకు, ఇంటికాడే ఉండు, అర్జీ ఇచ్చిపో ఆడికి. అది లోకేష్ యా ఊరు తిరిగిందా?
జిల్లా కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము.
ఆహా, లోకేష్
మంగళగిరి.
మంగళగిరికి కూడా పోయినానా. మంగళగిరి పోలీసు వాళ్ళు ఏమన్నా ఊరు పట్టించుకోలే. నేను కోర్టుకు వేసినాను, కోలీ కోర్టు నుంచి వచ్చి నుంచి మీ ఆట ఆడతామని వాళ్ళకి చెప్పి పంపించిన పోయేసాయి వాళ్ళు. వీళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు ఇంక పోలీసు ఏం చేయలే, ఎంఆర్ఓ ఏం చేయలేదు, నువ్వు ఏడ చెప్తావు, కలెక్టర్తో కూడా తెస్తాండవు, నువ్వు ఏం ఏడ తెస్తే ఏమవుతుంది అంట. అందుకు నారా లోకేష్ కొడుకు తాకి విజయవాడకు పోయి విజయవాడ నుంచి మంగళగిరికి వచ్చి గుద్దుతోనే అట్లే బస్సుల్లో మళ్ళీ మంగళగిరిలో అతనితో కలిసి ఎంఆర్ఓ మేడం ఫోన్ చేపించి ఇతనికి ఫస్ట్ న్యాయం చేయమని చెప్పినాడు. కలెక్టర్కి నువ్వు ఎంఆర్ఓ మేడం తా పోవాకు, కలెక్టర్ తా పోమన్నాడు. రెండో తారీఖు కలెక్టర్ తా పోయి కలిసి అతనికి అర్జీ ఇచ్చి పోయింటే ఇప్పుడు కూడా ఎవరు ఏం పట్టించుకోలే.
మాకు న్యాయం కావాలి.
ఎస్పీ తా పోయింటే ఎస్పీ కూడేరు పోలీసు వాళ్ళు వస్తారు పోని ఒకసారి చెప్పా, సిగ్నమాల పోలీసు వాళ్ళు వస్తారని ఒకసారి చెప్పారు.
వద్దులే,
ఎవరు రాలా, ఎవరు నా పొలం చూస్తే ఎవరు పట్టించుకోకుండా నేను మందు తాగి చచ్చేది ఒకటి తక్కువ సార్.
నాకు నా పొలంలో రక్షణ కల్పించు.